రెడీ. యాక్షన్ చెప్పమ్మా.
ఓకే,
చిన్నది ఈ చేయి మూమెంట్ చిన్నగా పోవాలి.
చిన్నది వచ్చాయి పైకి, చిన్న చిన్నది. Okay, roll camera, action. ఇది కనపడిందా ప్రేమ? ఇది చేయదలుచుకున్నాం, తల్లి వచ్చి కూర్చుంది కదా.
ఏమో.
ఇప్పుడు తల్లిని ఆడ కూర్చోబెడదాము. మెడికల్ గమనిస్తుందండి. Roll camera, action. Okay, cuts.
మామూలుగా ఇప్పుడు ఇవాళ పెద్ద డాక్టర్ అంటున్నావు, నిన్ను పెడితే పోయేది డాక్టర్గా.
శుభ్రంగా.
కొద్దిసేపు రింగ్ అవుతుంది కదా. హలో నాన్న,
చేయి కింద పెట్టు. రైట్.
హలో నాన్న, అర్జెంటుగా వచ్చి తీసుకపో.
కింద నుంచి పైకి వస్తుంది. మూమెంట్ కావాలి నాకు. రెడీ.
Roll camera, action.
Hello నాన్న, అర్జెంటుగా వచ్చి తీసుకోపో. నువ్వు తీసుకోకపోతే నేను ఎటన్నా వెళ్ళిపోతా.
అప్పు చెప్పినట్టుంది. స్పీడ్గా, కోపం ఉంది, ఆవేశం ఉన్నప్పుడు స్పీడ్గా మాట్లాడాలి, చిన్నగా మాట్లాడాలి. ఆవేశంగా ఉంది. నాన్న నువ్వు అర్జెంటుగా వచ్చి నన్ను తీసుకపో, తీసుకపోతే నేను ఎట్లా వెళ్ళిపోతా, ఈ ఇంట్లో అయితే ఉండను,
నన్ను నన్ను అనేది నన్ను అనేది మర్చిపోయినా.
ఈ ఇంట్లో అయితే ఉండను.
తలగా ఊపుకుంటా.
స్పీడ్ రావాలి వర్డ్స్, స్లో వస్తే పడుతుంది.
ఆయన యాక్షన్ చెప్పట్లేదు.
యాక్షన్ చెప్పరా మీరు?
Roll camera, action.
చేయి కింద పెట్టమ్మా, కింద నుంచి.
Roll camera, Action.
Hello నాన్న, అర్జెంటుగా తీసుకోపో. నువ్వు రాకపోతే నేను ఎటన్నా వెళ్ళిపోతా.
Start.
Roll camera.
కొంచెం lighting lighting lighting.
Roll camera.
ఒక్క నిమిషం, లైటింగ్ కావాలన్నా.
Sir face closeup చూసుకో, అటు రాదు. ఇంకా తేలేదు సార్ కెమెరాలో, అది లైటింగ్లో.
స్టార్టా?
దూరము దూరము పైకి పోనీ,
Wait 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 wait.
ఇంకా పోనీ. నా మీద పడుద్దిరా, అటు పెట్టు.
Roll camera, action.
బాబు ఏంటి, ఏమైంది?
ఒక్కసారి ఒక్కసారి.
సమస్య?
One one roll camera.
దగ్గు వస్తుంది. ఎన్ని రోజులైంది?
మూడు రోజులు అయింది.
Wait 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 sir, wait wait.
మూడు రోజులు అయింది.
Wait, first కానీ సార్ యాక్షన్ చెప్తారు.
Roll camera,
బాబు ఏమైంది చెప్పండి.
wait wait అన్న. సార్ నేను యాక్షన్ చెప్పిన తర్వాత స్టార్ట్ చేయాలి. Roll camera, action.
బాబు చెప్పమ్మా, ఏమైంది?
దగ్గు వస్తుంది బాగా.
ఎన్ని రోజులైంది?
మూడు రోజులు అవుతుంది.
అన్నం తింటున్నావా?